గుండమ్మకి సీరియస్ ప్రాణాపాయం అని చెప్పి డాక్టర్లు చెప్పడంతో ఇక గుడికి గబగబా పరిగెత్తుకొస్తుందనమాట పల్లవి. పల్లవి వెనకాలే చరణ్ కూడా వస్తాడు. ఇక ఆ దేవుడి ముందు వేడుకుంటూ ఉంటుంది, నాకు ఏమీ కాకూడదు అని చెప్పి అలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటే ఇక పల్లవిని ఓదారుస్తూ ఉంటాడు చరణ్. ఇక అక్కడే ఉన్న పూజారి గమనించి, అమ్మ నీ బాధ అయితే అర్థమైంది, నీ బాధ తీరాలంటే ఒక్కటే మార్గం, నేను చెప్పింది చేస్తావా? నేను చెప్పింది కొంచెం కష్టమే కానీ చేసావంటే మీ అమ్మగారికి ప్రాణాపాయం అయితే తప్పుతుంది అని చెప్పి అనగానే, ఎంత కష్టమైనా నేను భరిస్తాను, చెప్పండి చెప్పండి పంతులు గారు అని చెప్పి పల్లవి అడుగుతుంది. ఇక నిప్పుల మీద నడవాలి అని చెప్పి తల మీద ఇలా పెట్టుకొని నడవాలి అని చెప్పి అనగానే సరే అని చెప్పి అంటుందన్నమాట. ఇక పల్లవి తల మీద బిందెతోని నీళ్ళు పోస్తాడనమాట చరణ్. ఇక ఆ తర్వాత సిద్ధమవుతుంది. ఇక అమ్మవారికి బోనాలు అవి సమర్పించేసి ఇక అక్కడ నిప్పులు అవి రెడీగా ఉంటాయన్నమాట. ఇక పల్లవి ఇక రెండు చేతుల్లో వేపాకు మండలై పట్టుకొని ఇక నిప్పుల మీద నడుస్తూ ఉంటుంది. తనకి చాలా కష్టంగా ఉంటుంది, కళ్ళు తిరిగిపోతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది పల్లవికి. ఇక చరణ్ ఏమో పక్కనే ఉండి భయపడిపోతూ ఉంటాడు, పల్లవి ఎక్కడ కళ్ళు తిరిగి పడిపోతుందా అని చెప్పి. ఇక పల్లవి ఏమో ఎంత కష్టమైన అమ్మ కోసం నేను చేయాల్సిందే అని చెప్పి ఆ నిప్పుల మీద నడుస్తూ ఉంటుంది. మరి గుండమ్మకి ఏం కాకుండా అమ్మవారు కాపాడతారా లేదా అనేది ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks.